Hi friends,
Hi friends, నిన్న గార్డెన్లో మనం వారి ఐడియా ఏంటి, ఫ్రిడ్జ్ల గురించి తెలుసుకున్నాం కదండి. చాలా బాగున్నాయి కదా, మీకు అందరికీ నచ్చింది. అయితే ఇవాళ వీడియో ఏంటంటే వారి తోటలో కొన్ని పువ్వుల మొక్కలు అయితే ఉన్నాయండి. అలానే కొన్ని కూరగాయలు కూడా హార్వెస్ట్ మీరే చెయ్యాలి మాధవి గారు అని అడుగుతున్నారు. మరి అవి ఏమిటి, ఏమేమి వచ్చాయి అన్నదే మీకు ఈ వీడియోలో చెప్తాను. చూసారా, ఇది కడియపులంక నర్సరీ కంటే మీ తోటలో పువ్వులు చాలా బాగున్నాయండి. అసలు ఏమిస్తారు వీటికి చెప్పండి.
ఇదిగోండి అన్ని రకాలు. వీటికి ఏమి ఇస్తామండి? ఎరువులే, పశువులు ఎరువండి.
పశువులు ఎరువటండి.
మామూలుగా
ఒక తాటరైతే తెచ్చుకుని చాలా భద్రపరుచుకున్నారండి. భద్రంగానే మీకు చూపిస్తాను. అయితే ఇవన్నీ కూడా మీరు కొన్నారా?
పశువుల ఎరువు కొన్నావండి. కొన్నేమో స్టెమ్ కటింగ్తో వేసాను, కొన్ని మాత్రం కొన్నావండి.
అబ్బా, స్టెమ్తో కూడా ఇంత అందంగా కూడా పెంచొచ్చా?
పెంచొచ్చండి, ఇసుకలో మనం కొమ్మలు వేసేసుకుంటే వచ్చేస్తాయండి.
చూసారా, వీటి కుండీ సైజు చూడండి. ఇది 12 ఉంటుందండి. స్టాండ్తో కూడా వచ్చేసింది మనకి.
అటు వెళ్ళండి. స్టాండ్ చూసారా ఎంత తేలిగ్గా ఉందో.
ఎంత తేలిగ్గా ఉందండి ఇదంతా కూడా.
మనం వరిపొట్టు, ఎరువు, అలాగే మన ఇసుక, మట్టి వీటితో కలిపి వేసేస్తాను.
మనం వరిపట్టు, మట్టి ఈ కలిపి వేస్తారు. వేపపిండి ఎలా వాడతారు?
వేపపిండి కూడా వేస్తానండి, ప్రతిసారి వేపపిండి వేస్తాను. అలాగే మనం బోనిమిల్లు, ఎసం సాల్ట్ అన్నీ వేస్తానండి. అన్నీ వేయడం వల్ల ఇలా పూస్తుందండి.
ఎస్ఎం సాల్ట్ ఎక్కడ తీసుకుంటారు?
మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటామండి.
అయితే ఈ కనకాంబరాలు, ఆ కనకాంబరాలు
ఈ కనకాంబరాలు మాత్రం మా బుజ్జి తోట మాధవ్ గారు ఇచ్చారు, హీరో ఇచ్చారు. సౌందర్య
మొన్న గార్డెన్ వీడియోకి వచ్చాను కదండి, అప్పుడు తెచ్చాను. అవి మాత్రం విత్తనంతో వేసినవి.
నేను ప్రతిసారి హార్వెస్ట్ చేస్తాడు చెప్తూనే ఉంటాను, మా బుజ్జి తోట మాధవ్ గారు ఇచ్చారని.
ఇది చూసారా, మీరు నమ్మరు, మనకి కనకాంబరం ఇంత పొడవైతే ఉండదండి. చూసారా, ఇంచుమించు ఒక జానుడైతే ఉంది. అంటే ఇవన్నీ పువ్వులే.
ఇవి స్టెమ్ కటింగే వస్తుందంట మీరు అన్నారు కదా, విత్తనాలు ఉండవండి వీటికి.
అవునండి, ఇవి
ఇవి మాత్రం మనం మామూలు కనకాంబరాలు అండి. ఇవి విత్తనాలు వస్తాయి, విత్తనాలతో వేసినవి.
విత్తనంతో వేసిన కనకాంబరాలు.
ఇవి మాత్రం బంతులండి.
ఇవన్నీ కూడా బంతి మొక్కలే.
మొన్న జనవరికి బాగా పూసినాయి అండి, అదే పండక్కి అన్నీ వాడిపోయినాయి. ఇవన్నీ జినియా చూసారా, జినియా.
జినియా ఇవి కూడా పువ్వులతో వచ్చేస్తాయి.
ఇవి కూడా పువ్వుతోటి విత్తనాలతోటి వేయాలి.
మీ వెనక్కున్నదే.
ఇది డిసెంబర్లో అండి, మొన్న డిసెంబర్లో బాగా పూసినాయి. ఇవ్వండి ఇంకా ఉన్నాయి పువ్వులు, వైట్, ఎల్లో, వైలెట్.
అవునండి, అవును.
ఇదిగోండి ఇచ్చారండి. ఇది నైట్ గ్రీనే ఏదో అన్నారు,
వాసన ఏం లేదు కదండి.
వాసన లేదండి.
ఇదిగోనండి మన తోటలోకి వచ్చిన పత్తి మందారం అండి. ఇక్కడి నుంచే వచ్చిందండి. ఇదే కొమ్మ.
ఈ కొమ్మ ఇచ్చాను,
కొమ్మ ఇక్కడ మనకి దాలి అండి.
దాలియా.
ఇది ఇంటి ముందండి. అక్కడ కరివేరు చాలా బాగా పూసినట్టుంది ఏంటండి.
చాలా బాగా పూసి ఇంకా కొమ్మలు తీసామండి.
ఆ రెండు ఇల్లులు కూడా వారి అమ్మాయిలే అండి. ఇద్దరు అమ్మాయిలు ఇక్కడే ఉంటారు. ఎంత బాగున్నాయో చూసారా.
గులాబీలు చూసారా,
వావ్, చూసారా? అబ్బబ్బా, ఇది చూడండి, నన్నే చూడండి అని ఈది మొఖం అయితే పట్టాయి.
గుత్తులు. <laughs>
డాబా మించి కిందకి ఎంత బాగా కనపడుతున్నాయి. అమ్మమ్మో, నా దిష్టే తగిలేటట్టుందండి. సాయంకాలం ఒక కేజీ జీడిపప్పు తీసండి పారేయను.
అలాగండి. ఇదిగోండి ఎల్ల ఎంత బాగుందో చూసారా.
ఎల్లో కూడా చాలా బాగుందండి. మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో. ఇలానే ఇందులో కాశ్మీర్లో రంగు వచ్చిందండి.
ఇది కాశ్మీర్ రోజు అండి, రంగు వచ్చింది. ఇది పింకు, ఇది వైట్ అండి, అది పింక్ అండి, అది నాటు గులాబీ అండి.
ఇంకా ఇదొక కలర్ అండి. అబ్బబ్బా, ఇంకా కొన్ని పువ్వులు కోసేసానన్నారు ఇవాళ.
కోసేసానండి, లేకపోతే ఇంకా చాలా ఉండిని.
ఇది ఎల్లో.
ఎల్లో
అబ్బా, ఇది కూడా చాలా బాగుందండి.
పేపర్ ఫ్లవర్స్ అండి.
పేపర్ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది కదా.
డాబా పైకి వచ్చేసింది.
మేమైతే తిన్నామండి ఈ కాయలు.
ఇంకా పువ్వు ఇప్పుడు పువ్వు మీద ఉందండి.
అవునండి, పోత మీద ఉంది.
చాలా కాయలు కాసిందండి పోయిన సంవత్సరం,
ఇది మాత్రం చాలా అందం వచ్చిందండి ఇంటికి.
అందం వచ్చిందండి ఇది.
ఇంకా మనకి ఇప్పుడు కూడా ఉన్నాయంటే చూడండి ఎంతో అందంగా ఉన్నాయి కదా.
ఇంకా మొగ్గలు ఉన్నాయి చూడండి,
చాలా బాగుందండి.
ఇంకా విచ్చుకుంటాయి.
అయితే మనం ఇప్పుడు ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, కోద్దాము. దేనికండి?
ఒక్క మొక్క వేసానండి, చాలా మొక్కలు వచ్చినాయి. మనం గబుక్కున స్టెమ్ కటింగ్ పెట్టినప్పుడు అది రాస్తానండి.
మరి ఏం చేస్తారండి అది? తర్వాత
ఆ తర్వాత మనం మిక్సీ పట్టి మళ్ళీ నీటిలో కలిపి అదే బియ్యం కడిగిన వాటర్,
మీ మొక్కలు ఎంత బాగుండటానికి కారణం ఇది సీక్రెట్. గ్యాస్ అవిలో చాలా బాగా పనికొస్తుంది కదండి ఇది.
కలబంద కూడా వాటర్ పోస్తాను. అవునండి. వేరు మనం ఇది ఎల్లో మందారం అండి.
ఇది మందారం అండి ఇది. అబ్బాయి ఎంత పెద్ద సైజు ఉందండి.
ఉదయమే కోసాము, పువ్వులు చాలా ఉన్నాయి.
అవునా, మరి నేను వస్తానని అనుకోలేదు.
అనుకోలేదు, సడన్గా వచ్చారు కదా.
ఈ తోట అంతా కూడానండి నిన్నటి వీడియోలో మీరు చూపించాను మీకు.
చూసారా, ఇవన్నీ మందారాలండి.
కానీ ఈ మందారాలు చూసారు ఎంత బాగున్నాయో.
ఈ మొగ్గలు చాలా ఉన్నాయి,
ఇవన్నీ కూడా బకెట్లంత సైజులేనండి. కుండీలు 12 12 ఉంటుంది.
బకెట్లు ఎంత 12 కంటే ఎక్కువ, 18.
10 లీటర్ల 10 లీటర్ల బకెట్లు,
ఈ కుండీలు కూడా 10 లీటర్లు ఉంటాయండి.
10 లీటర్ల వాటిల్లో మందారాలు ఇంత బాగా పెరుగుతున్నాయి.
ఇది హైబ్రిడ్ అండి, పెద్ద ఫ్లవర్ వస్తుంది.
ఎంత చూడండి, 7 రకాల ఈ సైజు కుండీల్లో ఎంత బాగా పువ్వులు అయితే వచ్చాయి కదండి.
7 రకాలండి మందారాలు. ఇవి మీకు ఇచ్చాను కదండి, నాటుకుందండి.
అవునండి, ఉందండి, బాగుందండి. ఈ బంతి కూడా చూసారా, నిన్నటి వీడియోలో ఇవన్నీ చూపించానండి. ఎంత చక్కగా మనకి ఉన్నంత చోట్లోనే
ఇది చూసారా, లెమన్ గ్రాస్, చిన్న గ్రోవేగులో వేసాను, ఎంత చెట్టు అయిపోయిందో
లెమన్ గ్రాస్ <laughs> ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదిగోండి
చూడండి. మా బుజ్జి తోట మాధవ్ గారు వచ్చి మన మిద్దె తోట మీద హార్వెస్ట్ చేస్తున్నారు. హార్వెస్ట్ చేయమని నేను కోరానండి. నా కోరిక మేరకు హార్వెస్ట్ చేస్తున్నారు ఆనపకాయ. చూడండి, మన అదృష్టం కదా మాధవ్ గారు వచ్చి మన మిద్దె తోటలో హార్వెస్ట్ చేయడం.
గార్డెన్లో ఆనపకాయని నన్నే కొయ్యమన్నారు. మరి
మీరే కొయ్యాలి మాధవ్ గారు, హార్వెస్ట్ చేయాలి.
మాకి
ఆనపకాయ కోస్తే ఎంత హ్యాపీ కదండి, కాయ తిన్నంత ఆనందంగా ఉంది నాకు. ఇక్కడ చూస్తుంటే మాత్రం నాకు మాత్రం అబ్బబ్బా వీటిని చూస్తే ఇలాంటి చెట్టు వెయ్యాలనిపిస్తుందండి.
అది గజనిమ్మండి, చాలా ఇంకా పెద్ద కాయ అవుతుందండి.
చాలా బాగుందండి. ఇదిగోనండి, నాకైతే ఆనపకాయ వద్దు, ఎందుకంటే చాలా కాయలు ఉన్నాయి మన తోటలోనే.
మీరే పట్టుకెళ్ళాలి.
ఉన్నాను చూడండి ఏ సైజు ఉన్నాయో అసలు. ఇది
నిమ్మకాయలా లేదండి, బత్తాయికాయలాగా ఉంది.
ఉంది కదా, ఎన్నేసి కాయలు, మూడేసి కాయలు.
ఇక్కడ చూడండి ఎన్ని కాయలు,
అయ్యో బాబోయ్,
ఒక 10-15.
నా దిష్టే తగిలేటట్టుందండి ఈ చెట్టుకి.
ఇది మరీ పెద్ద కాయ అండి చూడండి.
ఒక అంటు, అవునండి బత్తాకాయలాగా ఉందండి, కానీ అంటు కట్టండి. ఇది మన తోటలో వీడియో పెట్టాను నేను, అలా ఒక్క అంటు కట్టండి.
కట్టాలండి, కట్టాలి.
మనీ ఈ చెట్టు ఇంకో దుక్కుని వేసుకుంటే మనకి ఉపయోగపడుద్ది.
కానీ ఎప్పుడు కాస్తుందండి, ఎప్పుడు కాస్తుంది.
కాస్తుందంటారా? ఇదిగోనండి, మనమైతే ఈ వంగ తోటలో ఉన్న వంకాయలన్నీ కోసేద్దాము. చూసారా ఎంత ఎంత బాగున్నాయో. మీరు కూడా వచ్చేయండి గిరిగారి గార్డెన్లో వంకాయలు అయితే పంట పంటలాగే ఉంది
తోట అండి, వంకాయ తోట.
వంకాయ తోట. అయ్య బాబాయ్, ఇన్ని కాయలు మీ అమ్మాయిల గారికి మీకు అందరికీ సరిపోతాయేమండి.
మా పాపలకి మాకు సరిపోతున్నాయండి. ఇద్దరు అమ్మాయిలు మన ఎదురింట్లోనే ఉంటారు కదా.
ఎన్ని రకాలు ఉన్నాయండి ఇందులోని కాయలు?
5-6 రకాలు ఉన్నాయండి. బ్లూ, వైట్, గ్రీను, మళ్ళీనేమో పొడవు లాంగ్ బ్లూ అండి.
వంగ తోట కాడ ఏంటంటారా, ఎక్కడెక్కడ బావన్నా వంగ తోట కాడ బావ అనొద్దు అంటారు, ఎందుకంటారా?
ఏమండి మీరే చెప్పాలి.
ఏమోనండి నాకు కూడా తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి.
వంగ తోటలో మా బావ అనకూడదండి.
అనకూడదటండి, ఎక్కడెక్కడ బావ అన్నా వంగ తోట కూడా బావ అంటేనట్టండి వంకాయలు అవి ఇవ్వాల్సి ఉంటుందనేమో.
ఆహా.
మరి ఇన్ని కాయలు ఉన్నాయి కదా, గబగబా కోసేద్దాము. మరి ఇవన్నీ చూపిస్తే మీకు బోరు కదా, ఒక్క క్షణం నుంచోండి, మేమైతే కాయలు కోసుకొచ్చేస్తాం. చూసారా, మనమైతే ఈ చెర్రీ టమాటాలనే కోస్తున్నానండి. ఇవి భలే ఉన్నాయి కాయలు. అయితే నాకైతే ఇక్కడే కూర్చొని తినేయాలనిపిస్తుందండి. చూసారా, అంటే బాగా పెద్ద సైజు కాదు, బాగా చిన్న సైజు కాదు. చెర్రీ టమాటాలు ఇవి బాగున్నాయి. అయితే చెర్రీ టమాటా కూడా పప్పులో చాలా టేస్ట్ ఉందండి. కానీ ఇది మాత్రం మంచి తీపి అయితే వచ్చిందండి. అబ్బబ్బా, నేనైతే భలే తినేస్తున్నాను ఇక్కడ. చూసారా, గుత్తులు గుత్తులుగా కాసిందండి. వామ్మో, చాలా బాగున్నాయి.
ఇదిగోనండి మొక్కలకి వేసే ఎరువులు, పశువుల ఎరువుని ఇలా ప్యాకింగ్లు చేసి జారీ చేశారండి. ఇవి ఇవ్వటం వలనే ఆ తోట ఎంత బాగుంది. ఇదిగోనండి ఇక్కడ ఇది ఒక రకం వంకాయలు, ఇది ఒక రకం వంకాయ, తర్వాత ఇది ఒక రకం, ఇంకా మేము కొయ్యలేదండి అన్నీని. ఇది ఒక రకం కదండి, ఇది ఒక రకం, ఇది 1 2 3 3, ఇక్కడ 3 అయిందండి.
అవునండి, ఇదొక రకం అండి సారల వంకాయ,
ఇది ఒకటి, 4, ఇది అన్నీ ఒకటి. ఇక ఇక్కడ 5 రకాల వంకాయలు అయితే కోసామండి. టమాటాలు అయితే ఇది ఒక రకం, మనీ చెర్రీ టమాటా ఒకటి, ఇది ఒకటి. నేనైతే ఇది నోట్లో వేసేస్తున్నా.
చాలా స్వీట్గా ఉన్నాయండి.
అబ్బబ్బా, మొక్క కూడా వేసి వెళ్ళిపోదామండి. అలా చూసారు కదండి ఎన్ని రకాల పళ్ళు అయితే కోసుకున్నామో, కాయగూరలు కోసాము, ఆనపకాయ కోసాము, అదేనండి సొరకాయ. ఇవైతే మాత్రం సూపర్గా ఉన్నాయండి కదా. మనందరం కూడా ఎలా సులువుగా పెంచుకుందాము. ఎలా అనిపించింది?
స్ట్రాబెర్రీలు చాలా సంతోషంగా ఉందండి. మా బుజ్జి తోట మాధవ్ గారు వచ్చి మా మిద్దె తోటలో హార్వెస్ట్ చేయడం. ఇదిగోండి సొరకాయ కోసారు, వంకాయలు కోసారు, మనకి ఇంకేం కావాలండి.
ఇదిగోనండి నా మొక్క ఇచ్చేయండి, నేనైతే వెళ్ళిపోతాను.
ఇదిగోండి డాలియా మొక్క ఒకటి, జినియా మొక్క ఒకటి ఇస్తున్నాను, మన గుర్తుగా ఉంటుంది కదా మా బుజ్జి తోటలో పెంచాలని.
అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో మా ఇద్దరి కూరగాయల హార్వెస్ట్ మీ అభిప్రాయం తెలియజేయండి. ఎలా ఉందండి?
చాలా బాగుందండి,
చాలా సంతోషం అండి.
చాలా సంతోషం అండి మాకు కూడాను.
చాలా మనీ మనీ రావాలి చూడాలని వచ్చానండి. అయినా గార్డెన్ కూడా చాలా బాగుంది. మరి మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ అండి, కామెంట్ చేయండి.
Bye bye.
Bye.
లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. అయితే నేనైతే మొక్కతో బయలుదేరుతున్నా. మీ.